Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లినైతే చందు ఆలోచించి వెంటనే శ్రీవల్లి దగ్గరికి వస్తాడు. అప్పుడే వల్లి, ఇక ఆ రోజు తీసుకున్న డబ్బులు మీ అమ్మని అడిగి చూడు, ఎందుకంటే ఆ సేటు వచ్చి ఆ మనీ అడిగితే ఇంట్లో తెలిసిపోతుంది. ఇక నేను పే ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా ఆ మనీ మీకు ఇచ్చా, ఇంట్లో ఎవరికి తెలియకముందే ఆ డబ్బు ఇవ్వమని చెప్పు. ఇక శ్రీవల్లి ఒక్కసారి మీ అమ్మను అడుగు అని ఇక చెప్పేస్తూ ఉంటాడు చందు అయితే. అప్పుడు శ్రీవ శ్రీవల్లి అయితే సరే బాబా, నువ్వు చెప్పినట్లుగా నేను అడుగుతాను అని ఇక తొందరలోనే అమ్మ వాళ్ళని ఆ మనీ మీకు ఇచ్చేలా చేస్తాను అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. ఇక చందు సరే శ్రీవల్లి, నేను రైస్ మిల్ దగ్గరికి వెళ్తున్నాను, నాన్నగారు నేను అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. వెంటనే శ్రీవల్లి ఇక వాళ్ళమ్మ భాగ్యానికి ఫోన్ చేసి, అమ్మోయ్ ఇక కొంపలు ముగు మునిగిపోయేటట్లున్నాయే, తొందరగా ఇక ఆ రోజు చందుబావ డబ్బులు ఇచ్చారు కదా, ఆ డబ్బు అడ్జస్ట్ చేయమని నాకు చెప్పాడు, తొందరగా ఆ పది లక్షలు ఇవ్వమని అడగమని చెప్పారు, ఏం చేద్దాం అమ్మోయ్, ఆ డబ్బులు ఎక్కడంగా తీసుకువస్తావు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడు భాగ్యం ఇక ఆ డబ్బు ఎలాగో మనం ఎంత కష్టపడ్డా చిల్లర పైసలే తప్ప అంత ప అంత పెద్ద మనీ మన దగ్గర లేవు, కాబట్టి ఇక వాళ్ళనే ఏదో ఒక బూరిడి కొట్టించి ఇక వాళ్ళ నుండే డబ్బు స్వీకరించి ఇక వాళ్ళకి డబ్బు ఇచ్చేలా చేయాలి అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది. శ్రీవల్లి ఏంటమ్మోయ్ నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు, ఇటు బావేమో డబ్బులు అడుగుతున్నాడు, ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా ఆ డబ్బులు నీకు ఇచ్చాను, తొందరగా అవి అడ్జస్ట్ చేయమని అటు సేటు గారు వచ్చి ఇంట్లో చెప్తే ఇక ప్రాబ్లం అవుతుందని చెప్పారు. ఇక ఆ విషయంతో పోలిస్తే ఇక మన బండారం కూడా బయటపడుతుందమ్మోయ్ అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. లేదు అమ్మి, అలా జరగొద్దు, అంటే నువ్వే ఈ పని చేయాలి, ఈ డబ్బు నువ్వే తీయగలవు అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. అప్పుడే శ్రీవల్లి ఏంటమ్మోయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక భాగ్యమైతే ఇక మీ ఇంట్లో నుంచే డబ్బు తీసి ఎలాగైనా ఆ డబ్బుని తిరిగి వాళ్ళకి ఇచ్చేద్దాం అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. ఏంటమ్మా నువ్వు అనేది ఏమీ అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఏం చెప్పేది విను, ఇక ఆ ఇంట్లో డబ్బు చాలా ఉంటుంది, వాళ్ళు ఉన్నవాళ్ళు కదా, కాబట్టి ఎవరు లేని సమయం చూసి ఆ ఇంట్లో పది లక్షలు తీయి, ఆ తర్వాత ఇక ఆ డబ్బు తీ నాకు తీసుకువచ్చి ఇస్తే నేను ఇక ఆ చందుకి ఇచ్చేస్తాను, ఇక దాని తర్వాత ఇక మన బండారం ఏ రోజు బయటపడదు అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. శ్రీవల్లి అయితే ఏంటమ్మో ఇంత పెద్ద బాధ్యత నాక నాకు అప్పగించావు, నేను ఎలా చేయగలను?
ఈ ఇంట్లో గుంపెడు మంది ఎప్పుడూ ఉంటూనే ఉంటారు, ఇక ఎవరు చూడకుండా ఎలా తీయగలను, నాకు భయం వేస్తుందమ్మా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక భాగ్యం, లేదమ్మా నువ్వే చేయగలవు, ఇక ఎవరు లేని సమయం చూసి నువ్వే చేయాలి అని ఇక భాగ్యం చెప్పగానే ఇక శ్రీవల్లి ఏదో నా పాటలు నేను పడతానులే అమ్మా అని ఇక ఫోన్ అయితే కట్ చేస్తుంది. వెంటనే ఇక శ్రీవల్లి, ఏంటి అమ్మ ఇలా మాట్లాడింది, నేను ఈ ఇంట్లో డబ్బుని ఎలా దొంగతనం చేయాలి, ఇంట్లో వాళ్ళంతా గుంపు గుంపుకే ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటారు, ఒకరు కాకపోయినా ఒకరుంటారు, ఎలా తీయగలను, అమ్మ ఇంత పెద్ద బాధ్యత నా ప నాకు అప్పగించింది, బావకి పది లక్షలు ఇస్తే ఇక దాని మీద అనుమానం రాదు, కానీ ఇది ఎలా సాధ్యమవుతుంది అని శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి దగ్గరికి వేదవతి వస్తుంది. శ్రీవల్లి ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఏం లే ఏం లేదు అత్తయ్య గారు అని అనగానే, నేను సరుకులు తేవడానికి బయటికి వెళ్ళాను, ఇంట్లో ఎవరూ లేరు, జాగ్రత్తగా ఇల్లును చూసుకో, అటు మీ మామయ్య గారు మీ బావగారు రైస్ మిల్కి వెళ్ళారు, ఇటు ధీరజేమో తన పనికి వెళ్ళాడు, ప్రేమ కాలేజీకి వెళ్ళింది, నర్మద తన జాబ్కి వెళ్ళింది, ఇక ఇంట్లో ఎవరూ లేరు, ఇల్లుని జాగ్రత్తగా చూసుకో, ఎవరైనా వచ్చి ఏదైనా అడిగితే ఇక నువ్వు నాకు తెలియదని చెప్పు అని వేదవతి ఇక శ్రీవల్లికి చెప్పగానే శ్రీవల్లి తనలో తాను చాలా సంతోషపడుతుంది. ఇక ఈ విధంగా నాకు ఒక పని చేయడానికి వీలు కుదిరింది అని ఇక చాలా సంతోషపడుతూ, సరే అత్తయ్య గారు మీరు చెప్పినట్లే ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు వెళ్ళిరండి అని శ్రీవల్లి అనగానే ఇక వేదవతి నా పెద్ద కోడలివి నువ్వు అని ఇక ముచ్చటగా ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది వేదవతి అయితే. ఇక శ్రీవల్లి అయితే చాలా సంతోషపడుతూ, ఇదే మంచి సమయం, ఇంట్లో ఎవరూ లేరు, ఇక తొందరగా ఆ డబ్బు ఎక్కడుందో చూసుకొని ఆ డబ్బు తీసి ఇక తొందరగా బావగారికి ఇచ్చేయాలి, లేకపోతే ఇక మా కుటుంబం గురించి అనుమానం జరుగుతుంది, కాబట్టి తొందరగా ఇంట్లో ఎవరు లేని సమయం ఇప్పుడే, ఇక ఆ డబ్బుని వెతకాలి, ఎక్కడ పెడతారో చూడాలి, ఎక్కడ ఉంటుంటాయి డబ్బులు, ఇక మామయ్య గారు అత్తయ్య గారు రూమ్లోనే బీరువాలో ఉంటాయి అని ఇక అనుకొని శ్రీవల్లి అయితే వెంటనే ఇక రామరాజు గదిలోకి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక అంతటా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కీ కనిపించకపోవడంతో ఇదేంటి ఈ బీరువా తాళం చేయి ఎక్కడ పెట్టారు అని ఇక శ్రీవల్లి ఇక దిండుపై అటు ఇటు వెతుకుతూ ఉండగా అక్కడే ఉన్న కబోర్డ్పై ఉంటుంది. ఇక అది చూసి దొరికింది కీ. వెంటనే ఈ డబ్బు తీసుకొని వెళ్ళి ఇక తొందరగా బావగారికి ఇచ్చేయాలి అని ఇక శ్రీవల్లి అనుకుంటూ తొందరగా ఆ కీ తీసుకుని బీరువా ఓపెన్ చేస్తుంది. వెంటనే బీరువాలో ఉన్న డబ్బును చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఇంత డబ్బా, నేనైతే ఎన్నడూ కూడా ఇంత డబ్బు చూడలేదు నా నా కళ్ళతో నేను ఇంత సంతోషంగా ఉంది, ఇదంతా నా సొంతం అయిపోయే రోజు ఏ రోజు వస్తుందో అని శ్రీవల్లి చాలా సంతోషంతో ఇక ఆ మనీనంతా ముద్దాడుతూ ఉంటుంది. వెంటనే తనకు కావలసిన పది లక్షలు తీసుకొని అక్కడే తను బీర్ బ్రీఫ్ కేస్ తీసుకొస్తుంది కదా, అందులో అన్నీ పెట్టుకొని ఇక సర్దుకొని వెళ్దామనే సమయానికే ఇక రామరాజు చందు ఇక అక్కడ రైస్ మిల్ దగ్గర చందుతో, అరే ఒక ఫైల్ మర్చిపోయి వచ్చాంరా, తొందరగా అక్కడికి వెళ్ళి ఫైల్ వెతకాలి, అది నీకు కనిపించదు, నన్ను ఇద్దరం కలిసి వెళ్ళి రూమ్లో వెతుకుదాం పదా, తొందరగా పని అయిపోతుంది అని ఇక రామరాజు ఇటు చందు ఇద్దరూ కలిసి ఇంటికైతే వస్తారు. ఇక అక్కడే ఉన్న శ్రీవల్లి ఇక డబ్బులు ఇక బ్రీఫ్ కేసులో సదురుతూ ఉండగా వెంటనే రామరాజు తన రూమ్లోకి హడావిడిగా వెళ్తాడు కదా, ఇక ఫైల్ కోసం అక్కడే ఉన్న బ్రీఫ్ కేసులో డబ్బు తీయడం చూసి ఒక్కసారే శ్రీవల్లిని చూసి స్టన్ అయిపోతాడు. ఇక శ్రీవల్లి కూడా రామరాజును చూసి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏం చేస్తున్నావు, ఈ డబ్బంతా ఎందుకు తీసావు, నా రూమ్కి ఎవరు కూడా రారు, అసలు నర్మదా, సాగర్, ప్రేమ, ధీరజ్లు నా పర్మిషన్ లేనిది ఏ రోజు నా రూమ్లోకి అడుగు పెట్టలేదు, కనీసం నా భార్య బుజ్జమ్మ కూడా నన్ను అడగంది ఏ రోజు బీరువా తాళం కానీ తీయలేదు, అలాంటిది నువ్వు ఎవరు లేని సమయంలో ఈ బీరువా తీయడం ఏంటి, ఈ డబ్బంతా ఈ బ్రీఫ్ కేసులో ఎందుకు సదురుతున్నావు అని ఇక చాలా ఆవేశంతో ఇక రామరాజు అయితే శ్రీవల్లి చెంప పలగొడతాడు. అప్పుడే ఇక మామయ్య గారు మామయ్య గారు అని చాలా కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక చందు అక్కడికి వస్తాడు. ఏంటి వల్లి, ఎందుకు నాన్నగారు రూమ్లో ఉన్నావు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే బావగారు నన్ను క్షమించండి, మీరు ఆ రోజు ఇచ్చిన డబ్బుల కోసం ఇక మామయ్య గారి బీరువాలో తీయవలసి వచ్చింది, ఆ డబ్బు తీసుకొచ్చి నీకు ఇద్దామనుకున్నాను అని ఇక అనగానే చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి వల్లి, మీకు చాలా పెద్ద బిజినెస్లు అవన్నీ ఉన్నాక నువ్వు ఇంట్లో దొంగతనం చేయడం ఏంటి అని ఇక చందు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి చాలా బాధతో నన్ను క్షమించండి, మాకు ఏ డబ్బులు అంతస్తులు ఆస్తులు ఏమీ లేవు, ఇక కావాలనే మా అమ్మ మీ ఇంటి కోడల్ని చేయాలని డబ్బున్న వాళ్ళ నటించి నీ ద్వారా డబ్బు తెచ్చేలా చేసి ఈ పెళ్ళి జరిపించింది, ఇక నీకు డబ్బు ఇవ్వాలి కదా, ఇక డబ్బు కోసమనే ఇక మీ మా కుటుంబం గురించి తెలియకూడదని మామయ్య గారి బీరువాలో డబ్బు దొరుకుతుందని ఇలా వచ్చాను, నన్ను క్షమించండి అని శ్రీవల్లి ప్రాధేయపడుతూ ఉంటుంది ఇక చందునైతే. అప్పుడే రామరాజు, ఏంట్రా వాళ్ళ గురించి నీకు తెలీదా, వాళ్ళు ఉన్న వాళ్ళని మనకు చెప్పారు కదా అని రామరాజు చాలా ఆవేశంతో అంటూ ఉంటాడు. అప్పుడే లేదు మామయ్య మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేశాము అని ఇక అంటూ ఉంటాడు అంటుంది ఇక శ్రీవల్లి అయితే. అప్పుడే ఏంట్రా పది లక్షలేంటి ఎక్కడ తెచ్చావు అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక చందు నన్ను క్షమించు నాన్న, ఇంట్లో ఎవరికి తెలియకుండా శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇక పెళ్ళికి ఇబ్బందిగా ఉందని పది లక్షలు అప్పుగా ఇవ్వమని చెప్తే నేను వడ్డీ వ్యాపారి దగ్గర పది లక్షలు తీసుకువచ్చి ఎవరికి తెలియకుండా శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను. ఇక ఆ పెళ్ళి వాయిదా వేస్తే అందరూ నలుగురు నవ్వుకుంటారని, ఇక నువ్వు బాధపడతావని తెలుసుకొని ఇదంతా చేశాను అని ఇక అంటూ ఉంటాడు రామ రామరాజుతోనైతే. ఇక చందు అయితే అప్పుడే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంట్రా ఇంత పెద్ద విషయం నా దగ్గర దాచిపెట్టావా అని రామరాజు అనగానే వెంటనే నాకు ఈ విషయం తెలీదు నాన్న, వీళ్ళు ఉన్న వాళ్ళని ఇక పెద్ద అంతస్తులో వాళ్ళు ఉండడం చూసి నిజంగానే వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళకు ఫైనాన్స్ బిజినెస్ ఉందని త్వరలోనే ఇస్తారని ఇదంతా చేశాను, కానీ నిన్ను బాధ పెట్టాలని కాదు అని చందు అనగానే ఇక రామరాజు షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక వేదవతి కూడా అక్కడికి వస్తుంది. ఏంటండి ఏం జరిగింది అని అంటూ, మీరు రైస్ మిల్లుకి వెళ్ళారు కదా అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బుజ్జమ్మ, ఇక్కడ జరిగే విషయాలన్నీ వేరున్నాయి. ఇక ఇన్ని రోజులు కోటీశ్వర్లు ఆస్తులు అంతస్తులు ఉన్నవాళ్ళు ఇక ఫైనాన్స్ వ్యాపారి అని ఇక శ్రీవల్లి వాళ్ళ కుటుంబంని మనం అనుకున్నాం కదా, కానీ వాళ్ళకి ఏమీ లేవు. వాళ్ళు ఒక నిరుమ నిరుపేద కుటుంబంలో పుట్టారు. వాళ్ళకు ఆస్తులు అంతస్తులు ఇల్లు కానీ లేదు. ఇక అద్దె ఇంట్లోనే ఉంటారు వాళ్ళు. కానీ మనకు అబద్ధం చెప్పి డబ్బున్న వాళ్ళమని చెప్పి మనని మోసం చేసి ఈ శ్రీవల్లి ఇక చందు గారిని పెళ్లి చేసుకుంది. ఇక ఆ పెళ్ళికైన ఖర్చు కూడా చందు ద్వారానే పెట్టించారు. చందు అమాయకత్వాన్ని చూసి వాంతోటే పది లక్షలు పెట్టేలా చేశారు అని చెప్పగానే వేదవతి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరనేది అని అంటూ ఉంటుంది. అప్పుడే అవును నిజం చెప్తున్నాను అని ఇక నేను రైస్ మిల్లుకి వెళ్ళి వస్తూ ఉండగా ఫైల్ మర్చిపోయి ఇంటికి వచ్చేసరికి శ్రీవల్లి ఎవరి లేని సమయంలో ఇగో ఇదిగో ఈ బ్రీఫ్ కేసులో మనీ అంతా బీరువాల నుంచి సర్దుతూ ఉంటే అదే సమయానికి నేను వచ్చాను, కానీ సరిపట్టది, లేకపోతే ఏం జరిగేదో అని ఇక రామరాజు చెప్పగానే వేదవతి షాక్ అయిపోతుంది. వెంటనే వేదవతి చాలా ఆవేశంతో ఇక శ్రీవల్లి చెంప పలగొడుతుంది. అప్పుడే అత్తయ్య గారు నన్ను క్షమించండి, మేము తప్పు చేశాము, మా అమ్మ ఇదంతా చేసింది, నన్ను కోటీశ్వర్లకి ఇచ్చి పెళ్లి జరిపించాలన్నది తన కోరిక, తన కోరిక కోసం ఇలా చేసింది అని ఇక అంటూ ఉండగా, నువ్వు ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండనవసరం లేదు, ఇలాంటి కోడలు నాకు అవసరం లేదు అని ఇక వేదవతి అయితే చాలా కోపంతో ఇక శ్రీవల్లిని బయటికి గెంటాలని చూస్తూ గెంటేస్తుంది. అప్పుడే ఇక ఇక చందు అయితే అమ్మ ఇక శ్రీవల్లిని క్షమించి వదిలేసేయ్, ఎందుకంటే మన పరువు మనం కాపాడుకోవాలి అంటే నాన్న బాధపడకూడదంటే శ్రీవల్లి గురించి బయట చెప్పకూడదు. ఎందుకంటే బయట చెప్తే ఇక నాన్నని హేళన చేస్తారు, తను చేసిన పెళ్ళిళ్ళు ఏవీ చక్కగా లేవని ఇక మన కోసం ఎదురు చూస్తున్న మనం అంటే నచ్చని వాళ్ళు ఇక ఎన్నో మాటలు అంటారు, మళ్ళీ నాన్న ఆ మాటలు భరించలేడు. కాబట్టి ఈ శ్రీవల్లి గురించి ఇక తన తల్లిని నిలదీయాలి, ఇక తనని మాత్రం బయటికి పంపించొద్దు, తన మీద ప్రేమతో కాదు నేను చెప్పేది, ఇక మన గురించి మాట్లాడుకునే వాళ్ళు సూటిపోటి మాటలతో చంపేస్తారు, కాబట్టి శ్రీవల్లి గురించి బయట పెట్టకూడదు అని ఇక అంటూ చెప్తూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక రామరాజు పెద్దోడు చెప్పింది నిజమే బుజ్జమ్మ, ఇప్పుడు ఈ శ్రీవల్లి గురించి బయటికి తెలిస్తే వాళ్ళు లేని వాళ్ళని అద్దె కొంపలో ఉంటారని, కావాలనే పెళ్ళి కోటీశ్వర్లమని జరిపించారని తెలిస్తే ఇంకా మనని చులకనగా చేసి మాటలు సూటిపోటి మాటలు అంటారు. చాలు బుజ్జమ్మ, ఈ మాటలు చాలు, ఇక వదిలేసేయ్. ఇక ఈ శ్రీవల్లికి కాదు అసలు బుద్ధి వచ్చేలా చేసేది తన తల్లి భాగ్యానికి, ముందు తన అంతు చూద్దాం అని ఇక అంటూ రామరాజు అయితే శ్రీవల్లిని బయటికి పంపించకుండా చందు రామరాజు అయితే ఉంచేస్తారు. ఇక వేదవతి అయితే నా ఇంట్లో ఒక పని మనిషిలా మాత్రమే ఉండాలి, నువ్వు మమ్మల్ని ఇంతగా మోసం చేసి ఉన్నావు కదా, ఖచ్చితంగా నువ్వు పని మనిషిలా ఉండాలి, నీ ఇక మోసానికి తగిన ప్రతిఫలం ఇదే అని ఇక వేదవతి ఇక శ్రీవల్లికైతే వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగానైతే శ్రీవల్లి నిజ స్వరూపాన్ని తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.